యేసుక్రీస్తు ప్రభు నామమున అందరికీ శుభములు తెలియపరుస్తున్నాను. ఈ వాయిస్ వీడియో ద్వారా మీతో దేవుని వాక్యాన్ని పంచుకోవాలని మీ ముందుకు రావటం జరిగిందండి. నా అంశము సాతాను కుయుత్తు మనసు. నిజమండి, సాతాను కుయుత్తు మనసు. సాతాను మనందరికీ బాగా తెలుసు. సాతాను యొక్క మనసు దేవుని పనిని ఎలా పాడు చేయాలి, సాతాను యొక్క మనసు దేవుని పని చేస్తున్న మనుషులను పాడు చేయటమే. ఎలాగ పాడు చేస్తుంది అని ఆలోచన చేస్తే బైబిల్ గ్రంథంలో కొంతమంది భక్తులను మీ ముందు ఉంచాలని ఆశపడుతున్నారు. లూకా సువార్త 22వ అధ్యాయము 3వ వచనాన్ని మనం చదివితే, అంతటా 12 మంది శిష్యుల సంఖ్యలో చేరిన ఇస్కారియోతు అనబడిన యూదాలో సాతాను ప్రవేశించెను. ఒక విషయాన్ని జాగ్రత్తగా గమనించండి. 12 మంది శిష్యుల సంఖ్యలో చేరిన ఇస్కారియోతు అనబడిన యూదాలో సాతాను ప్రవేశించెను. యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూలోకంలోనికంటే ఈ లోకంలోనికి ఎందుకు వచ్చారంటే, ప్రాణం పెట్టి పాపంలో జీవిస్తున్నటువంటి మనుషుని ఆయన నీతి మార్గంలోనికి నడిపించి యేసయ్య పరలోకంలో ఒక మంచి స్థానాన్ని మన కొరకు సిద్ధపరిచి ఆయన మనకిచ్చినటువంటి ఆ పరలోకంలో మనమందరము కూడా సేద తీర్చడానికి, సేద తీరడానికి యేసు ప్రభువారు పడుతున్న ప్రయాస. ఇకపోతే తండ్రి అయిన దేవుడు యేసుక్రీస్తు ప్రభు వారికి అప్పగించినటువంటి పని, ముందు నా నీతిని నా రాజ్యమును వెదకండి అని చెప్తున్నాడు. ఇక్కడ సాతాను యేసు ప్రభు వారు నీతిని రాజ్యమును ప్రకటిస్తూ ఉన్నారు. ఆ ప్రకటన సాతాను ఎలాగ పాడు చేయాలి, ఆయన యేసు ప్రభు వారి ఉద్దేశము, ఆయన శిలువయాగమును, ఆయన పునరుత్థానమును ఎలాగ పాడు చేయాలి అనే ఆలోచన పన్నుకుని మనుషులలోనికి దూరింది. అంటే యేసు ప్రభు వారు దగ్గర ఎవరైతే సన్నిహితంగా ఉంటున్నారో, ఎవరైతే యేసుక్రీస్తు ప్రభు వారికి అతి దగ్గరగా శిష్యులుగా ఉన్నారో వారిలోనికి దూరి అక్కడ వినాశనానికి సాతాను ప్రయత్నం చేస్తుంది. అయితే యేసు ప్రభు వారు ఆయన గొప్ప జ్ఞాని, సర్వశక్తి కలిగిన దేవుడు. యేసయ్య మన కొరకు ఈ భూలోకంలోనికి రావడానికి ఆయన నిర్ణయించుకుని వచ్చి మన కొరకు ఎంతో తగ్గించుకుని తండ్రి ఆయనకు అప్పగించిన పనిని జరిగించారు. సాతాను ఆ పనిని పాడు చేయడానికి యేసుక్రీస్తు శిష్యులలో ఒకరైన ఇస్కారియోతు అనబడిన యూదాలో సాతాను ప్రవేశించింది. అంటే యేసు ప్రభు వారిని పాడు చేయడానికి, ఆయన లక్ష్యమును నాశనము చేయడానికి, తండ్రి యేసు ప్రభు వారికి అప్పగించిన పనిని దుర్వినియోగం చేయడానికి సాతాను పన్నుతున్న పన్నాగములను గమనించండి. లూకా సువార్త 22వ అధ్యాయము 31వ వచనములో, సీమోను సీమోను, ఇదిగో సాతాను మిమ్ములను పట్టి గోధుమల వలె జల్లించుటకు మిమ్మును కోరుకొనెను అని దేవుని వాక్యం చెబుతుంది. సీమోను సీమోను, సాతాను మిమ్ములను పట్టి గోధుమల వలె జల్లించుటకు మిమ్ములను కోరుకొనెను. చూసారండి, సాతాను మనల్ని కోరుకుంటుంది. ఇక్కడ సీమోను సాతాను కోరుకుంది. సాతాను కోరుకుని ఎందుకు కోరుకుందంటే గోధుమల వలె జల్లించుటకు, వారి రక్తమును తాగడానికి, మానసికంగా కృంగజేయడానికి, వారిని సర్వనాశనం చేయడానికి సాతాను పూనుకుని కోరుకుంటం జరిగింది. ఆ సాతాను పని జరగాలంటే ఈ సాతాను సీమోనికి దగ్గరగా ఉన్నటువంటి చుట్టుపక్కల ఉన్నటువంటి మనుషులలోనికి దూరి ఆ సీమోనికి కంటి మీద నిద్ర లేకుండా, ఆ సీమోను సంతోషంగా ఉండకుండా అక్కడ గోధుమల వలె జల్లించుటకు జల్లిడి పట్టేస్తూ ఉన్నది. అందుకనే చాలామంది దైవజనులు చెప్తారు, సాతాను ఎవరిని మింగుదుమా ఎవరిని మింగుదుమా అని మరి గద్దించు సింహం వలె తిరుగుతూ ఉన్నదని చెప్తారు. నిజమండి, మనుషులలోనికి దూరి మనలో మనకి ఎన్నో సమస్యలను క్రియేట్ చేసి మరి సాతాను మనల్ని ఎంతో పాడు చేయడానికి ప్రయత్నం చేస్తుంది. సాతాను మనలను పట్టి గోధుమల వలె జల్లించుటకు తిరుగుచున్నాడు. ఆ సాతాను మనసులోనికి దూరి మనకు పనికిరాని పనులను కూడా చేపిస్తుంది. మన పని మనము చూసుకుని మన కుటుంబమును, మన పిల్లలను, మన పరిస్థితులను పక్కన పెట్టి ఆ సాతాను మనలోనికి దూరి విభిన్నమైన పనులను చేయిస్తుంది.
కనబడిన సీమోను పేతురు విషయంలో సాతాను వారి నాశనం చేయుటకు మనుషులలోనికి దూరి వారిని గోధుమల వలె జల్లించడానికి పూనుకునుంది. మరొక మాటను కూడా మీ ముందు ఉంచుతాను. అపోస్తుల కార్యములు 12వ అధ్యాయము 1 నుంచి 10 వచనాలు మీరు చదివితే, దాదాపు అదే కాలమందు రాజైన హేరోదు సంఘపు వారిలో కొందరిని బాధ పెట్టుటకు బలత్కారముగా పట్టుకుని, ఇక్కడ ఈ సాతాను రాజైన హేరోదులోనికి దూరి దేవుని సంఘముపు వారిని బాధ పెట్టడానికి, శోధించడానికి, గోధుమల వలె జల్లించడానికి పూనుకుంది. 12వ అధ్యాయము 5వ వచనం అపోస్తుల కార్యాలు చదివితే, పేతురు సెరసాలలో ఉంచబడెను. సంఘమైతే అతని కొరకు అత్యాసక్తితో దేవునికి ప్రార్థన చేయుచుండెను. ఇక్కడ సాతాను పేతురు, యోహాను సహోదరుడు యాకోబును బాధ పెట్టుటకు గోధుమల వలె జల్లించుటకు కంకణము కట్టుకుని ఉన్నది. చాలా ప్రయత్నములు చేస్తూ ఉన్నది. దైవజనులు దేవుని ఆత్మతో ఉన్నారు గనక సాతాను వారిని అనుకున్నంతగా బాధ పెట్టలేకపోయినది. గమనిక, సంఘము అత్యాసక్తితో దేవునికి ప్రార్థన చేస్తున్నది. ప్రార్థన పరిస్థితులను మారుస్తుంది. సాతాను మనల్ని ఎంత కృంగదీయాలనుకున్నా, గోధుమల వలె జల్లించాలనుకున్నా, సాతాను మన వెంట తరుముకుని వచ్చిన, సాతాను మనలో మనకి నిరుత్సాహము, మనలో మనకి ఒక తెలియని బాధను, ఎంతో విధమైనటువంటి దిగ్భ్రాంతిలోనికి తీసుకుని వెళ్ళినప్పటికీ యేసయ్య తన మాట సెలవీయగా సాతాను కట్లు, లాజరు కట్లు, లాజరు నారబట్ట ఎలాగైతే విప్పబడిందో అలాగే ఈ మనుషులలోనికి దూరి సాతాను చేస్తున్నటువంటి కుయుత్తు మనసు, కుయుత్తు పనులను ఏదో ఒక రోజున దేవుడు పెటాపంచలు చేసి తిప్పు కొట్టేటువంటి రోజు వస్తుంది. అప్పుడు నీ కుటుంబము, నీ పిల్లలు యేసు ప్రభు వారిలో ఇంకా మరి ఉండి దేవునిలో మమేకం అవడానికి, ఆ పరలోకపు అనుభూతిని ఆస్వాదించడానికి దేవుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారు, తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు మనకు ఎల్లవేళలా తోడుగా ఉండి నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన చేస్తానండి మీ కొరకు. మహాపరిశుద్ధుడును మహోన్నతుడు అయిన మా తండ్రి, నీ బిడ్డలందరినీ మీరు దీవించండి. ఇలాగున వాక్యాన్ని చెప్పి వారిని బలపరచడానికి ఇచ్చిన కృపను బట్టి వందనాలు. ప్రతి కుటుంబాన్ని దీవించండి. నిజం ప్రభువా, సాతాను మనసు కుయుత్తు కలిగిన మనస్సు నాయనా మనుషులలోనికి దూరి ఏ కుటుంబాన్ని అయితే పాడు చేయాలనుకుంటుందో, ఏ గ్రామాన్ని అయితే పాడు చేయాలనుకుంటుందో, ఏ సంఘాన్ని అయితే పాడు చేయాలనుకుంటుందో, ఎవరినైతే నాశనం చేయాలనుకుంటుందో ఆ పక్కనున్నటువంటి మనుషులలోనికి దూరి ఆ వారికి నాయన కంటి మీద నిద్ర లేకుండా వారి విషయంలో ఎంతో బాధలను క్రియేట్ చేసి గోధుమల వలె జల్లిడి పట్టేస్తుంది నాయన. ఇప్పుడు ప్రార్థన మాకు అవసరం. సంఘము ప్రార్థన చేసింది, అక్కడ గొప్ప మేలు జరిగింది నాయన. ఇదిగో ఎవరైతే సాతాను కుట్రలో, సాతాను యొక్క కుతంత్రాలలో, సాతాను యొక్క నాయన అడుగు జాడలలోనికి బైండెడ్ అయ్యారో వారందరి కొరకు ప్రార్థన చేస్తున్నాను. యేసు నామములో ఆ సాతాను శక్తుల నుండి బయటకు వచ్చును గాక. యేసు నామములో సాతాను చెప్పిన విధంగా నడిచేటువంటి వారందరినీ నాయన యేసు నామములో ఆ సాతాను యొక్క ప్రేరేపణకు వారు లోనవ్వకుండా, ఆ సాతాను యొక్క ఆ ఉద్రేకతకు వారు లోనవ్వకుండా వారి హృదయాలను నిబ్బరపరచండి. నీతిని, న్యాయమును, సత్యమును వెతుకుటకు సహాయం చేయండి. అందరినీ మీరు దీవించి ఆశీర్వదించమని యేసు ప్రభువారి నామమున అడుగుచున్నాను మా పరమ తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసు ప్రభువారి కృప, పరిశుద్ధాత్మ సహవాసము ఎవరైతే ఈ వాక్యాన్ని విని ఆశీర్వదించబడుతున్నారో వారందరికీ తోడుగా ఉండి నడిపించును గాక. ఆమేన్. God bless you all. Thank you very much.